సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయండి?
చాలా బాగున్నాయి. We are enjoying too much. ఈ రోజు మేము చాలా ఫ్లవర్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నాము మా ఓన్ గా. ఇవన్నీ డిపార్ట్మెంట్స్, మా departments triple E, civil and biotech ఇవన్నీ కలిపి ప్రిపేర్ చేసుకున్నాము. కొద్దిసేపట్లో రెడీ అవబోతుంది మా ఈవెంట్స్ అన్ని. We are excited to play.
Celebrate. అంటే మీకు ఊర్లో బాగుండేదా, ఇక్కడ బాగుందా కాలేజ్ లో?
ఊర్లో మా పేరెంట్స్ తో కలిసి చేసుకుంటాం, బట్ ఇక్కడైతే మన ఫ్రెండ్స్, డిపార్ట్మెంట్ అందరితో కలిసి చేసుకుంటాం కాబట్టి we are not excited అనమాట.
ఓకే, ఇక్కడ కొంచెం జోష్ ఉంటది అంటారా?
యా యా
కాబట్టి ఫ్రెండ్స్ తో కాబట్టి ఇక్కడ అందరు డిపార్ట్మెంట్ ప్రతి ప్రతి ఒక్కరు ఒక్కొక్క క్రియేటివిటీతో చేశారు.
So
And we are so excited.
ఇక్కడ వాడారనుకుంటా కలర్ఫుల్ గా.
అవునండి, ఆ, చాలా బాగా చే-
సో సాంగ్స్ ఏమైనా వచ్చా? బతుకమ్మ సాంగ్ పాడు పాడుతూ ఆడితే అదొక మజా అనమాట.
ఆ, కొంచెం సేపు వెయిట్ చేయండి, అది కూడా చేస్తాం.
అవునా? ఓకే, ఎలా అనిపిస్తున్నాయి సెలబ్రేషన్స్?
యాక్చువల్లీ చాలా ఎక్సైటెడ్ గా ఉంది. ఇలా ఇలా సెలబ్రేషన్ చేసుకుంటామని ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడ.
సో ఇంటి దగ్గర ఎలా ఉంటది, ఇక్కడ ఎలా ఉందండి?
ఆబ్వియస్లీ ఇంటి దగ్గర బాగుంటది, బట్ ఇక్కడ కూడా బాగుంది.
ఇక్కడ కూడా బాగుంది. ఇక్కడ ఫ్రెండ్స్ తో,
ఆ అదే కదా, బాగుంది ఇక్కడ కూడా.
ఇక్కడ క్లాస్మేట్స్ తో, ఫ్రెండ్స్ తో సెలబ్రేషన్ చేసుకుంటారు.
ఎక్సైట్మెంట్. అవును. Thank you.
Of uh, Bathukamma festival. So we want to uh, see that uh, the students will have a traditional, cultural, whatever is there in rural area. Same ఆ రూరల్ ఏరియా ఎలా ఉంటుందో ఆ కల్చర్ ప్రిజర్వ్ చేయాలనేసి we are encouraging the students to participate in Bathukamma festival. అందుకనే మేము ఇక్కడ
Same as it is అలాగే ఆ flowers.
we are we are organizing officially.
Okay,
This is official function. So వాళ్ళు మన ఏంటంటే మనం ఏదో ఎక్కడికి వెళ్ళినా మన బేస్ మర్చిపోకూడదు, మన కల్చర్, మన మన మూలాలు మర్చిపో కల్చర్ మర్చిపోకూడదు అనే ఉద్దేశంతో we are encouraging the students to participate and it will give brotherlyhood and sisterhood.
మన మూలాలు మర్చిపోకూడదు.
So అందరితో ఫ్రెండ్లీ ఉంటుంది. So they will mingle with all others, so they can learn how to be together. That's that's main thing.
Okay, that's main important today generation.
Yes, so everybody is focusing on mobiles and other things. So ఇక్కడ అందరితో కలిసి కొంతసేపు సరదాగా గడపడానికి ఉంటుంది.
So మన కల్చర్ని నేర్పించినట్టు అవుతుంది.
Yes
At the same time togetherness అనేది ఎలా మనం డెవలప్మెంట్ చేసినట్టు ఉంటుంది వాళ్ళలో.
ఎస్ ఎస్
సో ఎన్ని బత్ ఎన్ని బతుకమ్మలు ఉన్నాయండి?
మేము ఏంటంటే we encourage the students like branch wise, department wise, civil engineering, electrical engineering, mechanic, అట్లా ఒక్కొక్క బ్రాంచ్కి
Okay, ఒక్కో బ్రాంచ్
నైన్ డిపార్ట్మెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి.
Okay,
So we told them that there will be a gift for a better Bathukamma also. బాగా ఎవరు చేస్తారు, అలాగే దాండియా బాగా ఆడితే గిఫ్ట్ ఇవ్వడం.
దాండియా కూడా పెట్టారా?
So that's what we are planning.
Okay, ఏమేమి ఉన్నాయండి ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఇక్కడ?
అదే బతుకమ్మ ప్లస్ దాండియా.
దాండియా, ఓకే, అవి రెండు.
You.
Thank you.
Basically నేను డాక్టర్ సైదా నాయక్ని, N S S program officer, University College of Engineering Science and Technology.
Okay.
So honourable Vice Chancellor Professor Kishan Kumar Reddy garu, as well as Rector V K Kishan V K R garu, followed by Principal Narasimha Reddy garu.
Okay.
So వాళ్ళందరూ ఎంకరేజ్ చేశారు. యాజ్ ఏ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ యాక్టివిటీలో this one of the activity we have taken, because మన తెలంగాణ స్టేట్ వచ్చిన తర్వాత నిజంగా బతుకమ్మ సెలబ్రేషన్ అనేది ఇది state festival, and we have conducted earlier also. This time also we want, mean, we're we're conducting now.
Yeah.
బేసికల్గా ఈ కండక్ట్ చేయడం వల్ల ఏంటంటే మనం మన అంటే హిందూ మైథాలజీ ఏం చెప్తుందంటే, తెలంగాణ కల్చర్లో పార్వతీదేవిని ఎట్లా పూజించాలనేది మనం దీని ద్వారా, బతుకమ్మ ద్వారా తెలుసుకుంటాము.
Okay.
So అమ్మాయిలు కూడా లైక్ అమ్మవారి రూపం అనుకుంటారు కాబట్టి, అదేవిధంగా అమ్మవారిని అమ్మాయి రూపంలో వాళ్ళు పూజిస్తుంటారు. సో ఆ విధంగా మన కల్చర్ అనేది సో ముందు తరాల నుంచి నెక్స్ట్ తరాలకి ఆ విధంగా పోతుంది. పుష్పాలను కూడా మనం ఎంత పవిత్రంగా భావిస్తామో అమ్మవారిని ఆ విధంగా అదే విధంగా భావిస్తామనే భాగంలో basically N S S activity important activity అనమాట.
Okay.
So how you are spreading cultural active, mean the your culture, your community culture to the young generation and one of the important components.
Yeah.
So this component is going to give for them so to celebrate and to lead the event also. Okay, event lead చేయాలంటే మేము డిపార్ట్మెంట్ వైజ్ నైన్ డిపార్ట్మెంట్ అని చెప్పాము. ఆ department senior to juniors, first year to final year, so they have to coordinate properly, they have to mingle properly. అంటే ఇక్కడ ఏంటంటే leadership qualities, management skills, team work, ఇవన్నీ వాళ్ళ ఫ్యూచర్లో చాలా ఉపయోగపడతాయి అన్నమాట. రేపు వాళ్ళ కంపెనీలో పనిచేయాలన్నా, ఈ ఆర్గనైజేషన్ లీడ్ చేయాలన్నా, ఎందుకంటే ఆ టీమ్ వర్క్ ఉంటేనే they can lead better way to the organization or any institution. So this is one of the important activities going to build up with help of N S S activity.
ఇప్పుడు ఎక్కడైనా టీం వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్. సో ఆ టీం వర్క్ అనేది ఇలాంటి యాక్టివిటీలు వాళ్ళు నేర్చుకుంటారు. This platform for juniors, seniors నుంచి కొన్ని నేర్చుకుంటారు అన్నమాట. So with that, I would like thank Vice Chancellor sir as well as all registrar, rector and as well principal sir and my N S S volunteers also and assistant program officer also Srinivas Reddy garu and Kalyani, Doctor Ranjit. Everybody has contributed their their efforts to make this event grand success. Thank you.
So ఈ సందర్భంగా స్టూడెంట్స్ కి ఏమైనా సజెషన్స్ ఏమైనా ఇస్తారా?
ఈ సందర్భంగా ఏంటంటే కాంపిటీషన్, మలబార్ గోల్డ్ వాళ్ళు కూడా వచ్చారు. So they are going to conduct competition.
okay.
దానివల్ల ఏంటంటే they will have their own innovative ideas, అలాంటివన్నీ బయటకు వస్తాయి. టాలెంట్స్, హిడెన్ టాలెంట్స్ అందరిలో ఉంటాయి.
ఏం కాంపిటీషన్ అండి?
అప్పుడు మలబార్ గోల్డ్ వాళ్ళు they will conduct, మాకేం చెప్పలేదు కానీ వాళ్ళు వాళ్ళు స్పాన్సర్ లేదంటే కొంత కాంపిటీషన్ పెడతారు వాటు. సో వాళ్ళ హిడెన్ టాలెంట్స్ అన్ని బయటకు వస్తాయనే ఉద్దేశం అలాంటి కాంపిటీషన్ వాళ్ళు డిజైన్ చేశారు. సో వీల్ సీ what, మాకు ముందు చెప్పలేదు.
Related to culture only, related to culture only, culture and festival.
Okay. అంటే సజెషన్ ఏమి ఇస్తారు ఈ సందర్భంగా పిల్లలకి, స్టూడెంట్స్ కి ప్రత్యేకంగా?
అంటే అందరు మంచిగా కలుసుకో, అంటే ఇదేంటంటే ఊళ్ళో మనము అమ్మ అంటే మన అక్కలు చెల్లెలతో చేయడం వేరే, ఇక్కడ దేవుడు ఇచ్చిన అక్క చెల్లి వీళ్ళది సిబ్లింగ్స్ తోని వీళ్ళు మంచిగా కలిసిపోవాలి, మంచిగా ఆడుకోవాలి, మంచిగా పెరగాలి. ఆ విధంగా.
అక్కడ కజిన్స్ తో అక్కడ కజిన్స్
కజిన్స్ తో ఇక్కడ classmates like sibling, classmate siblings senior juniors.
So ఏంటండి ఇక్కడ బతుకమ్మలో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఉన్నారు. సో ఏంటి ఇక్కడ?
Yeah yeah good evening. నా పేరు సంతోష్, నేను assistant marketing manager, Kukatpally branch నుంచి.
ఓకే
ఎందుకు జస్ట్ ఈ క్యాంపస్లో పెట్టడానికి రీజన్ ఏంటిదని అంటే, మోస్ట్ ఆఫ్ the పిల్లలకి నవ జనరేషన్లో తెలంగాణ గురించి, సంస్కృతి, మూలాల గురించి తెలియదు కాబట్టి దాన్ని తెలియపరచడానికి, దాన్ని కొద్దిగా ఎంకరేజ్మెంట్ చేయడానికే మేము యాజ్ ఏ బ్రాండ్గా నేను ఇక్కడ ఆ, వీళ్ళకి ప్రైడ్ ఫెస్టివల్ కాబట్టి దాన్ని తెలియపరచడానికి మేము ఇక్కడ ప్రజెన్సీగా ఉన్నాము. జస్ట్ ఇందులో ఏంటిదనంటే, ఆ, ఈ ప్రైడ్ ఫెస్టివల్లో ఇది బేసికలీ ఫ్లవర్ ఫెస్టివల్ కాబట్టి ఇందులో బెస్ట్ బతుకమ్మకి మనం కాంప్లిమెంట్ కూడా చేద్దామనేసి ఒక చిన్న కాంటెస్ట్ రన్ చేస్తాం అంతే.
ఓకే, వాళ్ళకి కాంప్లిమెంట్ ఇవ్వడానికి, అలాగే వాళ్ళు చేసే ఆ, పనికి బూస్టప్ ఇవ్వడానికి వచ్చారు.
యా, కాంప్లిమెంట్ అంటే వాళ్ళు చేసే ఎస్, బూస్ట్ అప్ ఇవ్వడానికి వచ్చాను. ఎస్.
ఓకే, మీకు ఎలా అనిపిస్తుందండి వీళ్ళ బతుకమ్మ?
చాలా బాగుంది, చాలా వెరైటీగా ఉంది. అంటే బేసికల్లీగా క్యాంపస్లో ఇలా భారీ ఎత్తుగా ఆ, ఇంత స్టూడెంట్స్ని గ్యాదర్ చేసి చేయడం అనేది చాలా ఆ, అందుకే కొద్దిగా ఎంకరేజ్మెంట్ చాలా రేర్.
చాలా రేర్ గా ఉంటది.
ఎస్, ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ అనే కాదు, అన్ని యూనివర్సిటీలో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా భారీగా ఎత్తున చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో వీళ్ళందరినీ ఒక కల్చర్ అంటే వీళ్ళందరినీ ఒక మన కల్చర్ లో పార్టిసిపేట్ చేయించడం అనేది గొప్ప విషయం అండి.
ఎస్ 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 మేడం, అది దాని గురించే మేము ఇక్కడ ప్రెసెన్సీగా ఉన్నాము. అంటే బేసికల్ గా ఈ నవ జనరేషన్ కి తెలియదు కాబట్టి తెలియపరచడానికి మేము సహకరిస్తాం.
సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయండి?
ఈ ఈ పద్ధతులన్నీ పాటించాలి, చాలా ఇంపార్టెంట్. సిద్దిపేట మెదక్, మా ఊర్లో కూడా ఇవన్నీ చేస్తారు. మా మా పిన్నమ్మలందరూ కూడా ఇది చేస్తారు.
ఓకే,
చేయవలసిందే, మన ఆ, ఆత్మగౌరవం కోసం మనం చేయాలి. మనం ఇంపార్టెంట్
సో అంటే ఊర్లో చేసుకోవడం వేరు, ఇలా కాలేజెస్ లో స్టూడెంట్స్ తో చేయించడం వేరు కదా.
చేయాలి, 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 బాగుంటుంది, చేయాలి. That feeling of oneness ఉంటుంది. They can relax and forget their studies momentarily and relax in cultural activities and these activities important అండి.
ఓకే, సో మన సంస్కృతిని కూడా పిల్లలకి నేర్పించినట్టు అవుతుంది అంట.
అవునవును, కరెక్ట్ అండి,
సో అందుకోసం వీళ్ళని పార్టిసిపేట్ చేస్తున్నారు ఇందులో అన్నమాట.
అంతేనండి.
అండ్ మీ చిన్నప్పుడు ఎలా ఉండేది సార్?
అంటే మేము సిటీలో పుట్టి పెరిగాము, అయితే కొంచెము ఈ ఎక్స్పోజర్ అంత లేదు. హవెవర్ మేము మా ఫాదర్ వాళ్ళ యాన్సెస్ట్రల్ విలేజ్ అలీపూర్ అని చిన్న కోడూరు దగ్గర.
ఓకే,
అక్కడ మేము చాలా తక్కువ వెళ్ళే వాళ్ళము. కానీ అక్కడ దసరాకే వెళ్ళే వాళ్ళము, బతుకమ్మకు. కానీ మా పిన్నమ్మ ఇంట్లో బాగా చేసేది బతుకమ్మ, అవి చూసాము.
సో అవి చూసారు. Okay, thank you.
అదే, thank.